హాయ్ ఫ్రెండ్స్, ఇది మీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసు. నా పేరు EN Vijaya Raghava. మనం ఇంతవరకు నలభై ఒక వీడియో చేశాము. ఇది నలభై రెండో వీడియో, ఫార్టీ సెకండ్ వీడియో ఇది. ఈ మామూలు గత నాలుగైదు వీడియోల నుండి మనం క్వశ్చన్ వర్డ్స్ పైన నేర్చుకుంటున్నాం. What, which, when, where, who, whose, what పైన వీడియోలు చేశాము ఇంతవరకు వరకు. ఈ video forty second video. Chapter ఇది ఫిఫ్త్ చాప్టర్, మీకు తెలుసు కదా. First chapter persons, am is are second, third have has had, fourth do does did, fifth question words what, which, when, where. Okay, ఇప్పుడు ఆ చాప్టర్లో మనం ఈ క్వశ్చన్ వర్డ్ చాప్టర్లో మనం ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాం. నిన్న ఇంతకుముందు వీడియోలో మనం వాట్ గురించి చేసాం. ఒక వర్డ్ వాటిని తీసుకొని వాటితో ఎన్ని విధాలుగా మనం క్వశ్చన్లు ఈజీగా అడగొచ్చు, ఎవరైనా అడిగిన దాన్ని మనం ఎలాగ అర్థం చేసుకోవచ్చు, మళ్ళీ సులభంగా ఎలా చెప్పవచ్చు అనేది ఈజీగా మనం నేర్చుకున్నాము ఇంతకుముందు నలభై ఒకటో వీడియో, ఇంతకుముందు వీడియోలో. ఇది నలభై రెండో వీడియో. ఈ వీడియోలో వచ్చేసి మనము WHEN గురించి నేర్చుకుందాం. WHEN ఎప్పుడెప్పుడు వాడాలి, ఏ సందర్భంలో ఎలా వాడాలి, ఎంత సులభంగా వాడచ్చు నేర్చుకోవచ్చు. ఫస్ట్ క్వశ్చన్ WHEN మీద, WHEN is your birthday? Me birthday ఎప్పుడు? ఇక్కడ ఈజ్తో వాడాం ఫస్ట్ చూడండి, ఆర్డర్లో వాడుతున్నాను. Is, are, was, were, shall, will be, have, has, had, do, does, did, ఇలా ఆర్డర్లో వాడాను వెన్తో. అప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. మీరు ఇంతకుముందు నేర్చుకున్నవన్నీ ఒక క్రమంగా క్రమ పద్ధతిలో సులభంగా నేర్చుకోవడానికి ఆ విధంగా నేను అంతా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు మీకు వీడియోలో చూపెడుతున్నాను నేను. Okay, when is your birthday? Me birthday ఎప్పుడు? When is your marriage day? Me marriage day ఎప్పుడు? When is your college? Me college ఎప్పుడు? అలాగా ఫస్ట్ క్వశ్చన్తో WHEN అంటే ఏంటి మీనింగ్, ఎప్పుడు, మీ కాలేజ్ ఎప్పుడు. అలా WHEN are they free? వాళ్ళు ఎప్పుడు ఫ్రీగా ఉంటారు. WHEN are they busy? వాళ్ళు ఎప్పుడు బిజీగా ఉంటారు. WHEN are, ఇక్కడ ఆర్ వాడాము. Next when was she in college yesterday? Past నిన్న జరిగిపోయింది కాబట్టి వాజ్ వాడాము. When was she in college yesterday? ఆమె నిన్న కాలేజీలో ఎప్పుడు ఉంది. ఓకే, నెక్స్ట్ వర్, వర్ ఇక్కడ దేంతో వాడాము? WHEN were you born? మీరు ఎప్పుడు పుట్టారు? జరిగిపోయిన విషయం కాబట్టి వర్ వాడాము ఇక్కడ యూతో. When were you born? Okay, మళ్ళీ ఫిఫ్త్ సెంటెన్స్ వచ్చేసి WHEN have you exam? మీకు పరీక్ష ఎప్పుడు ఉంది? ఓకే, ఈ రోజు రేపు ఎల్లుండి, I have exam tomorrow, ఇలా ఏదైనా చెప్పవచ్చు మనం. లేదా WHEN have you party, అలాగా. నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్ వచ్చేసి WHEN has he meeting? అతడికి మీటింగ్ ఎప్పుడు ఉంది? ఇలాగే WHEN has he work? అతని వర్క్ ఎప్పుడు ఉంది? ఇలాగ మన క్వశ్చన్స్, డిఫరెంట్ క్వశ్చన్స్ మీరు నేను చెప్పిన నోట్స్లో చూసి బాగా ప్రాక్టీస్ చేస్తే ఇవన్నీ కూడా వీటికి ఉపయోగించుకోవాలి వీటిని. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్ వచ్చేసి when had we lunch yesterday? మనం నిన్న లంచ్ ఎప్పుడు చేశాము అంటే జరిగిపోయింది అనమాట ఇది. అందుకే నిన్నటి గురించి had, when had we lunch yesterday? మనం నిన్న ఎప్పుడు లంచ్ ఎప్పుడు చేశాము. Okay, when had we class yesterday? మనకి నిన్న క్లాస్ ఎప్పుడు ఉండింది. When had we meeting yesterday? మనకి నిన్న మీటింగ్ ఎప్పుడు ఉండింది. జరిగిపోయిన దానికి హ్యాడ్ వాడతాం. ఓకే, నెక్స్ట్ ఎయిత్ వచ్చేసి when will she have dinner? ఆవిడ డిన్నర్ ఎప్పుడు చేస్తుంది?
ఓకే, ఇది ఫ్యూచర్ అనమాట. దాని గురించి when will have వాడాను, when will she have. Next ninth one వచ్చేసి when will they be in house. వాళ్ళు ఇంట్లో ఎప్పుడు ఉంటారు, భవిష్యత్తు గురించి సంబంధించిన వాక్యం అనమాట ఇది. వాళ్ళు ఎప్పుడు ఇంట్లో ఉంటారు, when will they be in house. అలాగే when will they be in office, వాళ్ళు ఎప్పుడు ఆఫీస్లో ఉంటారు. అలాగే when will they be in college, వాళ్ళు ఎప్పుడు కాలేజీలో ఉంటారు. ఇలా క్వశ్చన్స్ మనం ప్రాక్టీస్ చేయొచ్చు. పదోది వచ్చేసి when do you wake up. ఈ పది పదకొండు పన్నెండు వాక్యాలు do does డిడ్లతో రాశాను వెన్తో పాటు, ఈజీగా అర్థం చేసుకోవడానికి. When do you wake up, మీరు ఎప్పుడు లేస్తారు. Okay, I wake up ten A M, I wake up seven A M, I wake up four A M, అలాగే ఏమైనా టైం చెప్పచ్చు మనం. తర్వాత లెవెన్త్ వచ్చి when does he go to office, అతను ఆఫీస్కి ఎప్పుడు వెళ్తాడు. హీ షీట్తో డస్ వాడతాం, అందుకే ఇక్కడ when does he go to office. Next పన్నెండవది చివరిది వచ్చేసి అది జరిగిపోయిన పని డిడ్తో వాడాం. When did I meet you, నేను మిమ్మల్ని ఎప్పుడు కలిశాను. When did I buy a bike, నేను ఎప్పుడు బైక్ కొన్నాను. When did I see you, నేను మిమ్మల్ని ఎప్పుడు చూశాను. ఇలా జరిగిపోయిన వాటన్నిటికీ డిడ్ వాడి డిడ్తో పాటు వర్బ్ యొక్క ఫస్ట్ ఫామ్ వాడాలి. మీకు ఆల్రెడీ చెప్పాను ఇంతకుముందు. ఇలాగా ఈ వెన్ పైన సంబంధించి వెన్కి సంబంధించి ప్రశ్న పదం సంబంధించి ఇన్ని ప్రశ్న వాక్యాలను సులభంగా మీరు రోజు మాట్లాడే సందర్భంలో మాట్లాడేటప్పుడు ఎవరితో అయినా మీరు ఈజీగా సులభంగా అర్థం చేసుకొని వాటిని త్వరగా చాలా పర్ఫెక్ట్గా తప్పు పోకుండా వాక్యాన్ని మాట్లాడవచ్చు, వాక్యాలు నిర్మించవచ్చు, అర్థము చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో బాగా అర్థమైంది అనుకుంటాను. మీకు ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్టయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఆ డౌట్స్ అన్ని నేను క్లియర్ చేస్తాను. I wish all the best. Thank you.